ప్రపంచ కప్లో టీమిండియా అద్భుత విజయం సాధించి లాస్ట్ ఆడినటువంటి మూడు మ్యాచ్లలో, అంటే ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, సౌత్ ఆఫ్రికా ఈ మూడు టాప్ జట్లపైన గెలిచి విజేతలు చేసినటువంటి మన టీమిండియా మన స్టార్ విరాట్ కోహ్లీ మరి కీలక ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. ఇక కీలక ఇన్నింగ్స్ నేపథ్యంలో మన స్టార్ విరాట్ కోహ్లీ మాట్లాడుతూ, వాస్తవానికి నాలుగైదు మ్యాచ్ల్లో విఫలమవుతూ వచ్చిన, అయితే నా కెరీర్లో ఎప్పుడు కూడా ఇన్ని నాలుగైదు మ్యాచ్లు విఫలం కాలేదు. ముఖ్యంగా T20 ప్రపంచ కప్ కావచ్చు, ప్రపంచ కప్ మ్యాచ్ నేను అంతో ఇంతో మంచి ఫామ్లో ఉన్నా. అయితే నాకు నేను చాలా మనోవేదనకు గురవుతుంటే రోహిత్ శర్మ అదేవిధంగా ద్రావిడ్ ఇద్దరు కూడా వచ్చి ఎంతో ధైర్యాన్ని ఇచ్చారు. వాస్తవానికి నేనే మరి ఒక మ్యాచ్లో ఉంటానో ఉండనో తప్పుందో అనుకున్న వేళ కోహ్లీ అదేవిధంగా మరి ఈ విధంగా మాట్లాడుతూ రాహుల్ ద్రావిడ్ అదేవిధంగా కోచ్ రాహుల్ ద్రావిడ్ అదేవిధంగా రోహిత్ శర్మ ఇద్దరు కూడా వచ్చి నీకు ఫైనల్కు బాకీ ఉంది, తప్పకుండా కంబ్యాక్ గట్టిగా ఇస్తావు, నీ ఇన్నింగ్స్ బాకీ ఉంది, మరి ధైర్యంగా ఉండు అని చెప్పి ఒక్కసారి మనోధైర్యాన్ని కల్పించారని చెప్పి చెప్పడం జరిగింది. మ్యాచ్ గెలిచిన తర్వాత మరి వాంఖడే స్టేడియంలో వాస్తవానికి విరాట్ కోహ్లీ ఎప్పుడు కూడా ప్రతి ఒక్క మ్యాచ్లో మంచి ఫామ్లో ఉంటాడు. అదే కాకుండా T20 ప్రపంచ కప్ కానీ వన్డే ప్రపంచ కప్ కానీ తను ఈ ప్రపంచ కప్ మ్యాచ్లు అంటే ఎంతో సన్నద్ధంగా ఉంటాడు. మరి టోర్నీలో మరి అమాంతం ఫెయిల్ అయినటువంటి మన కింగ్ విరాట్ కోహ్లీ ఓపెనర్గా వచ్చి ఫైనల్ మ్యాచ్లో అద్భుతాలు సృష్టించి అద్భుతంగా ఆడి టీమిండియాలో విజయ తీరాలకు తీర్చడంలో కీలక పాత్ర పోషించాడు. ఇక ఈ ఇన్నింగ్స్ గురించి రాహుల్ ద్రావిడ్ అదేవిధంగా రోహిత్ శర్మ ఇచ్చిన సహకారం ఎప్పుడు కూడా మర్చిపోలేని చెప్పి కెరీర్ ఎండింగ్లో T20 మ్యాచ్లలో రిటైర్మెంట్ ప్రకటించిన ఈ యొక్క మ్యాచ్లో నేను ఆడినటువంటి ఇన్నింగ్స్ నా కెరీర్లో జీవితంలో ఎప్పుడు గుర్తుండిపోతుందని చెప్పి చెప్పడం జరిగింది విరాట్ కోహ్లీ. వాస్తవానికి టీం 3 వికెట్లు పడిపోయి కష్టాల్లో ఉన్నప్పుడు అక్షర్ పటేల్తో మంచి భాగస్వామ్యం నిర్మించుకొని ఆడిన innings one of the best innings చెప్తున్న సోషల్ మీడియాలో ఫ్యాన్స్ విరాట్ కోహ్లీది.